హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో పాపం పసిపిల్ల చూడండి, ఇంతంత పిల్లల్ని పెట్టుకొని పొట్ట తిప్పల కోసం ఎట్లా వస్తున్నారు పాపం. వీళ్ళు ఎంటికల గిన్నెలు ఇచ్చేవాళ్ళు వీళ్ళు. వాళ్ళ అమ్మ టాయిలెట్ కని వెళ్ళింది నాకు ఇచ్చి. వాళ్ళ అమ్మ టాయిలెట్ కని వెళ్ళింది. చూడు ఎడ చూస్తుంది పిల్ల, చూడు ఎంత అందంగా ఉందో పిల్ల. నాకు మగపిల్లలు ఉండాలని ఇచ్చేయమంటున్నా వాళ్ళ అమ్మని. అమ్మో నా పిల్లని ఎలా అంటుంది. టాయిలెట్కి అయితే వెళ్ళిందటు. చూడండి ఎంత ముద్దుగా ఉంది ఈ పిల్ల. పొట్ట తిప్పలు ఇట్లా చేస్తుంది. ఆకలి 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 అనేది మనిషిని. ఎన్నింటికి వచ్చిందో పాప మీ అమ్మాయి, 5ంటికి వచ్చినట్టుంది. ఏ కొంచెం వచ్చిందంట, అటు అంతా తిరిగిందంట. ఇంకా లేబర్ బస్సు ఎటు ఉండిద్దమ్మని అడుగుతుంది పాపం. చూడండి ఫ్రెండ్స్ బాధలు ఎలా ఉండయో. అందంగా ఉంది కదా పాప, పాప అయితే అందంగా ఉంది. నాకు ఇచ్చింది ఎత్తుకమ్మా ఇటు పోయేస్తానని, సరేలే అని తీసుకున్నా. ఆహా మమ్మీ కావాలి వచ్చిందండి మమ్మీ, అటు పోయింది. చక్క చక్క ఇదిగో చూడు పాపం పిల్ల, నేనేనే చూస్తుంది ఇక. నువ్వే కదా మమ్మీ ఏది? మమ్మీ గిన్నెలు ఆడ పెట్టిపోయింది. మమ్మీ బొగనాలి. నాకేది, నాకు ఇచ్చిన గిన్నె ఆడ పెట్టాను. నా ఇంటికి గిన్నె ఇచ్చింది. నా ఇంటికి గిన్నె ఇచ్చింది, ఆడబెట్టాను నేను. అయ్యయ్యా. ఇది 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 నాకు ఈ గిన్నె ఇచ్చింది. ఇప్పుడే ఈ గిన్నె ఇచ్చింది నాకు. నా ఇంటికి కాసిన అని గిన్నె ఇచ్చింది. ఇంకా పెద్ద గిన్నె అంటే రాదమ్మా అంటుంది. వాళ్ళ అమ్మ రాలే వచ్చింది. వాళ్ళ అమ్మను కూడా తెద్దాం. మమ్మీ అదిగో మమ్మీ వచ్చింది చూడు. దా మమ్మీ కాడకు పోదాంపా. వస్తామ్మాయి. ఆ మమ్మీ అదిగో. చకా చకా ఉతుకు. పిల్లల్ని ఎత్తుకోవడం అంటే అలవాటు పోయింది. పిల్లల్ని ఎత్తుకోలేము. తేవాలి నీ కూతుర్ని. అదిగో వాళ్ళ మమ్మీ అదిగో.
పడుతున్నావా? అదిగో మమ్మీ.
లేదా లేదు అసలు.
ఆ?
అమ్మ కనరాట్లేదు ఇలా.
నువ్వు కానరట్లా?
ఆ అక్క కనిపిస్తలేదు.
ఏక?
Video call.
ఇదిగో నీ అమ్మ, మీ అమ్మ. నేను వీడియో తీస్తున్నా.
ఓ.
నేనే ఈడ వీడియో కాల్ చేయట్లేదు. అయ్యో, గిన్నె పడింది. ఇది గిన్నె ఇచ్చింది నాకు. ఇదిగో ఇదిగో వెళ్తుంది ఈ అమ్మాయి. ఇదిగో చక్కని పిల్ల కదా, ఇది వెళ్తుంది. తీసుకో.
మీరు అక్కడ
చూద్దాం, అడుగు. నా లెక్కే ఉంది కదా. అయ్యో, వాళ్ళ అమ్మగారికి వెళ్ళిపోతుంది.
బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాకు. బాయ్.
దరిద్రం పుట్టుదల ఎత్తుకోవాలి.
ఆ?
దరిద్రం.
అది ఎత్తుకోదంతే అది.
బాత్రూమ్ ఎత్తుకో.
ఆ,
నేను చూసి అక్క ఇంటికి
ఆ.
నేను చూసి మాట రావు అక్క రావంటుంది.
మురికిదంతే. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే మీరు లైక్ చేయండి. పిల్ల చూడు ఎంత కష్టపడి. ఎన్నింటికి వచ్చావు నువ్వు?
రాత్రి 3 గంటలకు వస్తాం.
3ంటికి వచ్చారంట పొట్ట తిప్పల కోసం పాపం చూడు. మీ ఆయన ఏం పని చేస్తాడు?
ఎందుకంటే చెప్తున్నావు?
మీ ఆయన ఏం పని చేస్తాడు?
చేస్తాడు పని, అన్ని పని చేస్తాడు.
ఆహా, ఏం పని? సౌరాలు కడతాడా?
సౌరాలు కట్టాడు, ఇంటికి కుక్కల బేరం చేస్తాడు.
ఆహా.
అది దింపి వేరే పంపేకు.
పంపించలే. చూడు ఎంత కష్టపడుతున్నారో, మనం కూడా అట్టే కష్టపడాలి. ప్రతి ఒక్కరం కష్టపడి పని చేసుకుంటే భార్య భర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ఓకేనా? Bye friends.